హలో ఫ్రెండ్స్, నమస్తే. పింఛన్ల పంపిణీపై చంద్రబాబు కీలక ఆదేశాలు. ఒకటి రెండు రోజుల్లో పింఛన్ల పంపిణీ పూర్తి చేయాలని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈరోజు బుధవారం రాష్ట్ర సచివాలయం మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అనంతరం సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీపై సమీక్ష నిర్వహించారు. గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులతో సమీక్షించారు. ఈ సమావేశాల్లో పలు కీలక అంశాలపై చర్చించారు. ఈ సమస్యలన్నిటిపై సమగ్ర నివేదిక ఆదేశాలు జారీ చేశారు. సచివాలయ ఉద్యోగులంతా పింఛన్ల పంపిణీలో పాల్గొనాలని సూచించారు. ఊరికి దూరం కట్టిన సచివాలయాల మీద నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. రాజీనామా చేసి కూడా సెల్ ఫోన్లు, సిమ్ కార్డులు స్వాధీనం చేయని వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సచివాలయాలు, పంచాయతీల మధ్య సమన్వయ లోపాన్ని సవరించాలన్నారు. జూలై ఒకటో తేదీన పింఛన్ల పంపిణీ ఎలాంటి జాప్యం జరగడానికి వీల్లేదు. సచివాలయ ఉద్యోగులంతా పింఛన్ల పంపిణీలో పాల్గొనేలా చర్యలు తీసుకోవాలి. ఇప్పటిదాకా లక్షా తొమ్మిది వేల మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. రాజీనామా చేసి కూడా సెల్ ఫోన్లు, సిమ్ కార్డులు స్వాధీనం చేయని వారి సంగతి ఏంటి? అలాంటి వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. చాలా చోట్ల గ్రామ వార్డు సచివాలయ భవనాలు ఊరికి దూరంగా ప్రజలకు ఏ విధంగా అందుబాటులో లేకుండా ఉన్నాయి. అవన్నీ అసాంఘిక కార్యకలాపాలు నిలయంగా మారాయి. అలాంటి వాటిపై వెంటనే సమగ్ర నివేదిక ఇవ్వాలి. గ్రామ వార్డు సచివాలయాలు ఉద్యోగులందరి సెలవుల మంజూరుపై ఒక ఖచ్చితమైన విధానాన్ని రూపొందించాలని మంత్రి బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. సచివాలయాలు జారీ చేసే సర్టిఫికెట్లు, ఇతర సర్వీస్ పత్రాలపై పాత లోగోలు లేకుండా జాగ్రత్త పడాలి. ఈ విషయంలో ఎక్కడైనా అలసత్వం వహించినట్లు తెలిస్తే చర్యలు తప్పవు. సచివాలయ భవనాల మీద గత ప్రభుత్వ లోగోలు, ఫోటోలు తొలగించి వాటి స్థానంలో రాష్ట్ర ప్రభుత్వ చిహ్నాన్ని ఉంచాలి. రాష్ట్రంలో చాలా చోట్ల గ్రామ సచివాలయాలకు పంచాయతీలకు మధ్య సమన్వయం లేదు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం ఇతర శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులను సైతం సంప్రదించి అవసరమైతే ఒక కమిటీ వేసుకుని సమన్వయాన్ని సాధించాలి. గ్రామ వార్డు సచివాలయాల రోజువారీ వ్యవహారాలను పరిశీలించేలా మండల స్థాయి అధికారికి బాధ్యతలు అప్పగించాలి. రక్తహీనత, ఆహార లోపం, బడి బయట పిల్లలు, పాఠశాలలో మౌలిక సదుపాయాలు వంటి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలపై దృష్టి పెట్టి పురోగతి సాధించాలని మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఆదేశించారు.